కొట్టంబేడు, అలాగే ఇక్కడ రేణిగుంట. ఇది ఆకాశానికి చుల్లుపడిందా? ఇసుకేస్తే రాళ్ళంత జనం. ఇలాగా వచ్చిన ప్రతి ఒక్కరు నా అభిమానులు ఉన్నారు ఇక్కడ. నా అభిమానులందరికీ, అలాగే మన పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారు. అందరూ కూడా ముందుగా అభిమానానికి మించింది నేనేమి పొందలేదు నా జీవితంలో. నేనేమి వాళ్ళు నా నుంచి ఏమి ఆశించకుండా ఈనాడు, ఆనాడు, ఈనాడు, ఆనాడు రామారావు గారు సమాజమే దేవాలయం ప్రజల దేవుళ్ళు, అందులో నేను ఒక అర్చకుణ్ణి అని మరి ఆయన ఎన్నో పాత్రలు పోషించి ఆ పాత్రలోని కష్టాల్ని జీర్ణించుకుని ఎవరైతే ప్రజల చేత దేవుళ్ళలా గౌరవపడ్డాడో, ఎవరైతే నటిస్తుంటే పౌరాణికాలు ప్రాణం పోసుకున్నాయో, ఎవరైతే ఒక జానపదాలకు జావలీలు పాడారో, ఎవరైతే సాంఘికాలకి సామర జమన సామజవరగమన అయ్యారో, ఎవరైతే మరి ఈ యొక్క పద్యానికి పదురు కట్టారో, ఎవరైతే ఎవరి వల్లైతే పాట రక్తి కట్టిందో, నాటు నేర్చిందో, ఎవరినైతే చూసి కళామ తల్లి కన్నుల పండుగ చేసుకుందో, కలగలలాడిందో, గలగలలాడిందో, ఆయన మగటోళ్ళని మహారాజుగా ఉన్నప్పుడే చలనచిత్ర పరిశ్రమ నుంచి నిష్క్రమించి సమాజమే దేవాలయం ప్రజల దేవుళ్ళందులో నేను ఒక అర్చకుణ్ణి అంటూ ప్రజల సేవకే అంకితమయ్యాడు నందమూరి తారక రామారావు గారు. సరే, మన చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు. ఇవాళ చాలామంది, కొంతమంది ఉండుండారు పండు ముసలి వాళ్ళు, వాళ్ళంతా సరే పుస్తకాల్లో చదువుంటారు చరిత్రల గురించి. అలాగే కొంతమంది కన్నార కళ్ళారా చూస్తుంటారు స్వాతంత్ర సమర యోధం. అలాగే మనకి తెలిసి నా తరం, నేను చిన్నోడిని, అందరికంటే చిన్నోడిని, బాలకృష్ణుడు. నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచికి మాలని వంచిస్తే ఎదురు తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కంబరిని, కొమ్మరిని, కంసాన్ని, రజకుణ్ణి, నాయ బ్రాహ్మణుణ్ణి, కలుకిత కార్మికుణ్ణి, కల్మషుని, యాదవుణ్ణి, ఆదో ఆపదలో ఆదుకున్న వెలమని, వ్యక్తిత్వంలో రాజుని, అమ్మను మరిపించే కమ్మని, పౌరుషంలో రెడ్డిని, భుజబలంలో కాపుని, మీ అందరి బాలకృష్ణ. ఇటువంటి ఒక ఇంత ధన్యమైన జ జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయనకి ప్రతిరూపంగా నిలిపిన ఒక మరి యుగ పురుషుడు, దై దైవాంశ సంభూతుడు, అలాగే విశ్వానికి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, నటల విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించిన నా గురువు, నా తండ్రి, నా దైవం, పేదవాడి ఆఖరి తెలిసిన అన్న ఆయనే. అలాగే జనం భవితకు భవిష్యత్తు ఇచ్చిన అమ్మ ఆయనే. అలాగే ఆయనకు అండగా ఉన్న ఆడపడుచులందరూ కూడా ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న ఆయనే.
మరి అటువంటిది ఈరోజు భావస్తురాని జన్మాంతర సౌహృదాన్ని అంటాం. ఇవాళ శ్రీకాళహస్తి ఎంతో ప్రశస్తమైన ప్రాంతం ఇది. అటువంటిది అఖండ ఓ సినిమా చేసే అవకాశం ఆ పార్వతీ పరమేశ్వరులు వాగర్తావి సంప్రతో వాగర్త పతిపతే వందే పితరో పార్వతీ పరమేశ్వరు. నా గాయత్ర పరమంత్రం నమాతు పరదేవత నా హరే పరతస్త్రాత నానుత పాతకం పరం. ఇది ఆ తల్లి ప్రార్థన. తండ్రి ప్రార్థన యస్మాత్ పార్థివత ప్రాతురూపతర భక్తి గురుణ సంతుర మాంస శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తే పిత్రి. మనకి గుళ్ళో తల్లిదండ్రుల స్వరూపం ఆ పార్వతీ పరమేశ్వరులు. ఇక్కడ ఇటువంటి సరే కాళహస్తి చూస్తున్నాం ఎలా ఉందో ఇప్పుడు ఇక్కడ గుడినే దోచుకుని దాచుకునే ఈ యొక్క వ్యవస్థ నడుస్తుంది ఇవాళ. మరి ఆనాడు రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యి ఎన్నో సంస్కరణలు, అంటే ఒక ప్రతి తెలుగు బిడ్డ, తెలుగు ప్రతి మట్టి గడ్డ కూడా నేను తెలుగువాడిని అని పౌరుషంగా పౌరుషంగా చెప్పుకుని దమ్ము, ధైర్యం, తెగువ, సత్వ, అలాగే అహంకారానికి పదును పెట్టి వెన్ వెన్ను తట్టి ఆనాడు ప్రతివాడు బయటకు వచ్చి చెప్పుకునేలా ఒక ధైర్యం ఇచ్చిన ఒక తెలుగు తేజం నందమూరి తారక రామారావు గారు. అలాగే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఓడక ఊడక ముందే ఒక రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన రాజకీయ మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన ఆనాడు పార్టీ పెట్టారు, తొమ్మిది నెలల్లో అధికారానికి దిగి చేజిక్కించుకున్నారు. తర్వాత ఆ యొక్క ఏదైతే పదవులో అధికారంలో ఉన్న పదవులకు దూరంగా ఉన్న ఈ బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతులు, తాడిత పీడిత కులాలు అయితేనేమి, మైనారిటీలు అయితేనేమి అందరికీ చేయూతనిచ్చి అధికార పీఠం మీద కూర్చోపెట్టి పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అభినవ అంబేద్కర్ నందమూరి తారక రామారావు గారు. ఆనాడు ఎన్నో సంస్కరణలు, అంటే ఆయన ప్రవేశపెట్టిన సంస్కరణలు ఎంతో, ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఎంతో సాహసోపేతమైనవి, అలాగే ఎంతో ఉపయోగకరమైనవి, ప్రజలకు సానుకూలమైనవి. మరి ఆ ఎన్టీఆర్ రాజకీయాల్లో రాకముందు, వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టి అమలు చేసిన పథకాలు ఇవాళ కూడా ప్రతి వాళ్ళు చెప్పుకొని వాళ్ళ పబ్బం గడుపుకోవాల్సిందే ప్రతి పార్టీ తప్పితే. అందుకే నేనన్నా ఇందాక పేదవాడి ఆకలి తెలిసిన అన్న ఆయనే. అలాగే ఆయన మరి పేదవాడికి కావాల్సిన కనీస అవసరాలను కూడు గూడు గుడ్డ సమకూర్చాడు ఆయన. అలాగే మహిళలకి ఆస్తిలో సమాన హక్కు, అలాగే పింఛన్లు అయితేనేమి మొదలుపెట్టింది మన దేశంలో మొదటిసారి.
ఇక ఆ తర్వాత మన రైతులకైతేనేమి యాభై రూపాయలకి ఒక యూనిట్ హార్స్ పవర్ కరెంట్ ఇవ్వడం అయితేనేమి, భూమి భూమి శిస్తు రద్దు చేయడం అయితేనేమి, లేకపోతే ఈ యొక్క చీరా దోవతి సగం ధరకే ఇచ్చి చేనేత కార్మికులకి ఉపాధి కల్పించడం అయితేనేమి, లేకపోతే ఈ యొక్క మండల వ్యవస్థను తీసుకొచ్చి ప్రజల వద్దకు పాలన పరిపాలన తీసుకొచ్చడం తీసుకురావడం అయితేనేమి, లేకపోతే ఈ యొక్క గ్రామీణ తెలుసు మీకు అన్నీ తెలుసు. ఎందుకంటే మన చరిత్ర అది. అంటే మనది కాదు, ఒక గౌతమి పుత్రుడు, గౌతమిపుత్ర శాతకర్ణి పరిపాలించిన మన తెలుగువాడు. అంటే ఆనాడు ఉనికిని కాపాడుకుంటూ ఉనికిని చాటుకున్నాడు గౌతమిపుత్ర శాతకర్ణి. ఇవాళ అభినవ గౌతమిపుత్ర శాతకర్ణి is NTR. ఆనాడు తెలుగు జాతి యొక్క ఉనికి ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెడుతుంటే, ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టబడుతుంటే, అలాగే అపాసపాలవుతుంటే దా ఉనికిని కాపాడి అంత అంతవరకు మనం ఉనికి లేని వాళ్ళకి ఒక ఉనికి ని కల్పించి మన ఆత్మగౌరవాన్ని కాపాడిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. అలాగే ప్రతి గ్రామీణ క్రాంతి పథకం కింద మౌలిక సదుపాయాలు గ్రామానికి కావాల్సినవన్నీ కూడా సమకూర్చింది నందమూరి తారక రామారావు. మహిళలకి మరి రిజర్వేషన్ తొమ్మిది శాతం, అలాగే బీసీలకి ఇరవై శాతం అయితేనేమి ఆనాడు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. అలాగే ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు, వాళ్ళకి పద్నాలుగు నుంచి పదిహేను, అలాగే ఎస్సీలకి నాలుగు నుంచి ఆరు శాతం రిజర్వేషన్ పెంచింది నందమూరి తారక రామారావు గారు. ఇలా బోల్డ్ అని కార్యక్రమాలు చేపట్టి ఆనాడు మరి ప్రాజెక్టు తెలుగు గంగా, లేకపోతే హెచ్ఎన్ఎస్ఎస్ కానివ్వండి, గాలేరు నగరి కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన మానసిక పుత్రికలు. మా నాడు తమిళనాడు కూడా నీళ్లు ఇస్తూ, అంటే తమిళ తన్ని కులిచెడు తమిళ తన్ని కుడిచెడు పొరంద ఓడ మీదే, అంటే ఏ రుణాలు పెట్టుకోకూడదు అంటారు. మన జన్మలో ఎప్పుడు ఏ రుణాలు పెట్టుకోకూడదు. మన పెద్దలు చెప్పింది ఏంటి? శత్రుణం రుణశేషం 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 శత్రుశేషం ఉంచకూడదు అంటారు. ఆయన నీళ్ళ శేషం కూడా ఉంచుకోలేదు. ఏదైతే అనవసరంగా కాదు అవసరంగా తమిళనాడు ఏదైతే చెన్నై పట్టణానికి తాగునీళ్ళు ఇచ్చిన అభినవ భగీరథుడు మన రాయలసీమ ఈ చిత్తూరు జిల్లాను సస్యశ్యామలం చేస్తూ నీళ్ళిచ్చిన మహానుభావుడు అభినవ భగీరథుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే మండలాలు ఏర్పాటు చేశారు ప్రజల వద్దకు పరిపాలన. ఒక వెయ్యి వంద మండలాలు, అప్పటి వరకు మూడు వందల ముప్పై తాలూకాలున్న మన అవిభక్త ఆంధ్ర రాష్ట్రానికి ఒక వెయ్యి వంద మండలాలను ప్రజల వద్దకు పాలన ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. ఇలాంటివి చూసుకుంటూ పోతే, అలాగే ఈ మండల కమిషన్ ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క సిఫార్సులన్నీ అమలు చేశారు నందమూరి తారక రామారావు గారు. కేవలం మన రాష్ట్రంలోనే కాదు, అప్పుడు ఎన్డీఏ కూటమి ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు మొత్తం దేశంలోనే పదకొండు వేల లక్షల రూపాయలు రైతులకు ఈ యొక్క రుణమాఫీ చేయించారు నందమూరి తారక రామారావు దేశం మొత్తం. ఆయన ఎప్పుడంతే మొదటి నుంచి సినిమా పరిశ్రమలో ఉన్నప్పుడు కూడా ఏ ప్రాంతానికి ఒక ఆపద వచ్చినా, విపత్కర పరిస్థితి వచ్చినా ఆయన రణరంగంలోకి దూకి ఆయన్ని కాపాడటం కోసం వేరే ప్రాంతం వాళ్ళందరినీ కూడా ఒక ఎలాగైతే వాళ్ళ తెలుగుదేశం ఒక జనసేన బీజేపీ వాళ్ళ కూటమిగా మేమంతా కలిసాము, మనమంతా కలిసాము, అలాగే ఆనాడు వేరే ప్రాంతాలందరినీ ఒక కూటమిగా కలిపి రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదని ఆనాడు ఆయన వీధి వీధి తిరిగి భిక్షాటన చేసి ఆనాడు దివిసీమి దివిసీమ అయితేనేమి, లేకపోతే నేషనల్ డిఫెన్స్ ఫండ్కి అయితేనేమి, ఇలాంటివి ఎన్నెన్నో ఆట నటుడుగా ఉంటూనే ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు. అలాంటి మరి ఎన్టీ రామారావు గారి వారసులో మనం ఇంకా ఉన్నారు. చాపగుడితో సమతను నేర్పిన నాటి పలనాటి బ్రహ్మన్న మేరు మేడిపండులా వెలిగే మెరిసే సంఘం గుట్టు విప్పెను.